మండల కేంద్రమైన బోగోలు పంచాయతీ సచివాలయం 2 పరిధిలో స్వచ్ఛ నారీ స్వశక్తి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోగోలు మండల తహసీల్దార్ Natha Srinivasulureddy, MPDO Subrahmanyam, deputy DM&HO Brijitha విచ్చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ జిహారిక, డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వచ్ఛనారి స్వశక్తి పరివార్ పథకం ద్వారా మహిళలకు ఇవాళ నుంచి అక్టోబర్ 2 వరకు విలేజ్ హెల్త్ క్లినిక్ల ద్వారా వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు నిర్వహించి పిల్లలకు మరియు మహిళలకు వైద్య పరీక్షల్లో ఏమైనా ఇబ్బందులుంటే వారి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకుని తగు సలహాలు, సూచనలు ఇచ్చి ప్రాథమిక దశలోనే నిర్మూలించేందుకు దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాలేపాటి నాగేశ్వరరావు, సింగిల్ విండో అధ్యక్షుడు చిలకపాటి వెంకటేశ్వర్లు, బోగోలు మండల బీజేపీ అధ్యక్షుడు వీరాల శ్రీనివాసులు, బీజేపీ నాయకుడు శ్రీనివాసులు యాదవ్, కోవూరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏఎన్ఎంలు, సూపర్వైజర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
బిల్డింగ్ బాగుంటుంది, బాగుంటుందా? చల్లగా ఉంటుంది, చెట్లు ఉంటాయి. జంబూరు షామియానా చేసుకుంటే షామియానా.
నా పేరు డాక్టర్ జిహారిక, కోవూరుపల్లి పిహెచ్సి వైద్యాధికారినండి. ఈరోజు మండల స్థాయిలో ఉన్నటువంటి విహెచ్సిస్, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అని central government and state government కలిసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం వచ్చి ఆడవాళ్ళకు సంబంధించి పేరుకు తగ్గట్టు స్వస్థ నారి అంటే ఆరోగ్యకరమైన ఆడవారు ఉన్న దగ్గర ఆరోగ్యకరమైన అండ్ అభివృద్ధి గల కుటుంబాలు ఉంటాయి అనే నినాదంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా పుట్టిన పిల్లల దగ్గర నుంచి, పుట్టిన ఆడపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దశ దశగా ఎవరెవరికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ వాటిని మనం ముందుగానే కనుక్కొని నివారించేదానికి కొన్ని రక్త పరీక్షలు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ వాటిని ముందే పసిగట్టి వాటికి కావాల్సిన సూచనలు, సలహాలు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ప్రతి 0 to 5 years దగ్గర నుంచి అడాలసెన్స్ అంటే కౌమార దశ పిల్లలకు కానీ లేకపోతే ఆడవారికి కానీ ఏఎన్సీస్ అండ్ పిఎన్సీస్ అంటే గర్భిణీ స్త్రీలు, తర్వాత పుట్టిన తల్లి వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోవాలి, తర్వాత 30+ ఇయర్స్ అడల్ట్ ఫీమేల్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలనేది ఈ క్యాంప్స్లో మేము చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి రక్తహీనత కానీ లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ అలాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా మేము దానికి తగ్గ మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ అండ్ ఫాలో అప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందరూ ఆడవాళ్ళు ఇంట్లో హ్యాపీగా హెల్తీగా ఉంటే కుటుంబం అంతా హెల్తీగా హ్యాపీగా ఉంటారని ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ ఏమేమి టెస్టులు చేస్తున్నారు మేడం ఈరోజు ఈ క్యాంపులో?
ఇక్కడ మెయిన్ లేడీస్కి వచ్చి హెచ్బి టెస్ట్లు, అంటే హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉంది చెక్ చేసి, వాళ్ళకి ఏమైనా ఎనీమియా ఉంటే దానికి సంబంధించి ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఉన్నాయి. తర్వాత ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఐరన్ రక్తహీనత లేకుండా ఫుడ్ ఏమేమి తినాలి అనే దానికి కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకొకటి హెచ్బితో పాటు షుగర్ టెస్ట్లు, తర్వాత వచ్చి మిగతా రకమైన టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా ఇక్కడ ఇబ్బందిగా ఉంటే మేము వెంటనే పిహెచ్సికి రిఫర్ చేసి అక్కడ పిహెచ్సిలో అన్ని రకాల కిడ్నీ టెస్ట్లు, తర్వాత లంగ్ ఫంక్షన్ టెస్ట్లు అన్నీ కూడా ఉన్నవి. మిగతావి కూడా అక్కడ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టిన
క్యాన్సర్ స్క్రీనింగ్ సంబంధించి స్క్రీనింగ్ అనేది సర్వైకల్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇక్కడ ఒకటి ఉంది, అదొకటి చేస్తాము. తర్వాత బ్రెస్ట్ ఎగ్జామినేషన్, సెల్ఫ్ ఎగ్జామినేషన్, అది తీసి అది నెగిటివ్ కానీ వస్తే వాళ్ళకి క్యాన్సర్ లేని రిజల్ట్ ఇన్ కేస్ పాజిటివ్ వస్తే ఫస్ట్ పిహెచ్సికి రిఫర్ చేసి మిగతా టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత జీజీహెచ్లో క్యాన్సర్ విభాగం ఉంది, అక్కడికి మేము వాళ్ళని పంపించి అక్కడ ఫాలో అప్, దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఉన్నారు.
అవి తీసి ఎక్కడ పంపిస్తారు మీరు? రిజల్ట్ కోసం ఎక్కడ పంపిస్తారు? అక్కడ ఆంకాలజిస్టులు అందరు ఉన్నారా?
మెడికల్ ఆంకాలజిస్టులు వాళ్ళంతా ఉన్నారు. సో అక్కడికి పిఓయూస్ వాళ్ళని పంపిస్తాము.
రేడియాలజిస్టులు? పెట్ స్కాన్ ఏమైనా ఉందా జీజీహెచ్లో?
పెట్ స్కాన్ ప్రస్తుతానికైతే లేదు, పెట్ స్కాన్ మిగతా స్కాన్లు అన్నీ ఉన్నాయి.
Okay madam.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.